కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన ఒంగోలులో అక్టోబర్ మూడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Guntur road, Ongole.
ఇవాల్టి వీడియోలో స్పాంజీ vanilla cake అండి. గుడ్లు ఎప్పుడు కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. మీరు ఎగ్లెస్ చేసుకుంటే ఎగ్లెస్ కర్డ్తో చేసుకోవాలి. కర్డ్ కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఇందులోకే నేను ఒక స్పూన్ vanilla ఎసెన్స్ వేసాను కదండి. ఇక్కడ చిటికుడు అంటే టీ స్పూన్లో అరచకం సాల్ట్ వేస్తున్నాను. ఇందాక చెప్పినట్లుగా ఒక కప్పు మైదాన్ వేసుకోవాలండి. One tea spoon baking powder, అలాగే half tea spoon baking soda వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలాగా స్ట్రైనర్తో జల్లించుకోవాలన్నమాట. క్రాన్బెర్రీస్ అలాగే బ్లాక్ గ్రేప్స్. మనం పెట్టుకున్న టైమింగ్కి కరెక్ట్గా cake అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత చక్కగా పొంగిందో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో స్పాంజీ vanilla cake అండి. ఇంక లేట్ చేయకుండా ఈ వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసేయాలో, దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేయండి. One cup two forty M L నేను మైదా తీసుకున్నానండి. అలాగే టూ బై త్రీ అంటే వన్ ట్వంటీ ఎంఎల్, ఇక్కడ టూ ఫార్టీ ఎంఎల్ తీసుకున్నాను కదా, వన్ ట్వంటీ ఎంఎల్ షుగర్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు సిక్స్టీ ఎంఎల్ వరకు నేను ఇక్కడ నార్మల్ అంటే మనకి ఫ్లేవర్లెస్ అన్నది ఆయిల్ తీసుకున్నాను. ఎలాంటి వాసన లేని ఆయిల్ తీసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ అవనివ్వండి, వేరే ఆయిల్ అవనివ్వండి, ఫ్లేవర్ లేని ఆయిల్ మనం తీసుకోవాలి. ఇక్కడ నేను నా చేతిలో మీకు కనిపిస్తున్నాయి కదండి, వన్ టేబుల్ స్పూన్ ఇది, ఇదేమో హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. వన్ టేబుల్ స్పూన్ వచ్చేసరికి మనం బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలండి. అండ్ ఇంకోటి ఏంటంటే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసరికి బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక్కడ vanilla ఎసెన్స్ అనేది నేను తీసుకున్నాను. పక్కన చూస్తున్నారు కదా, ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడు దీని ప్రాసెస్, దీని తయారీ విధానం నేను మీకు చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ వన్ ట్వంటీ ఎంఎల్ షుగర్ అని చెప్పాను కదండి. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ కప్పు షుగర్ని నేను మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుని ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకుని పౌడర్ కింద చేసుకోవాలి. ఇది నేను మిక్సీ పట్టుకుని పౌడర్ కింద చేసి చూపిస్తాను మీకు. చూసారు కదండి, ఇలా చక్కగా ఫైన్ పౌడర్లా అన్నది తయారు చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఇక్కడ నేను అరకప్పు పంచదార వేసాను. కప్పు మైదాకి ఇక్కడ నేను నాలుగు గుడ్లు అనేది వేస్తున్నానండి. గుడ్లు ఎప్పుడు కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. మీరు ఎగ్లెస్ చేసుకుంటే ఎగ్లెస్ కర్డ్తో చేసుకోవాలి. కర్డ్ కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి.
చూడండి, ఇలా నాలుగు గుడ్లు వేసాం కదా. వేసినాక చూడండి, ఒక స్పూన్ vanilla ఎసెన్స్ వేస్తున్నాను. ఇందులోకే నేను ఒక స్పూన్ vanilla ఎసెన్స్ వేసాను కదండి. ఇక్కడ చిటికుడు అంటే టీ స్పూన్లో అరచకం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుని మనం సిల్కీ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు స్పీడ్ వన్లో పెట్టుకుని మిక్సీ చేసుకోవాలి. చూడండి, చక్కగా నురుగు నురుగులా వస్తూ చాలా చక్కగా వచ్చింది కదా. అంటే ఫోమ్ కింద వచ్చింది. ఎగ్స్ వేసాం కదండి, ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ నేను బీటర్తో కానీ లేకపోతే విస్కర్తో కానీ నేను చూపించలేదు, మిక్సీ జార్తో చూపిస్తున్నాను. జనరల్గా ఏంటంటే అందరింట్లో మిక్సీ జార్ అనేది రెగ్యులర్గా ఉంటుంది కదా, సో ఇబ్బంది లేకుండా మిక్సీ జార్లో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఒక బౌల్ పెట్టుకోవాలి. ఒక బౌల్ పెట్టుకుని మీ దగ్గర గ్లాస్ బౌల్ ఉన్నా, ప్లాస్టిక్ ఉన్నా, లేకపోతే స్టీల్ ఉన్నా ఓకే, ఏ బౌల్ ఉన్నప్పటికీ కూడా వెడల్పాటి బౌల్ తీసుకోండి. వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమం అంతా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని ఆ స్ట్రైనర్లోకి ఇందాక చెప్పినట్లుగా ఒక కప్పు మైదాన్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ మెజరింగ్ స్పూన్తో చూపిస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఇలాగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వచ్చేసరికి baking soda, one teaspoon baking powder, అలాగే half teaspoon baking soda వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇలాగా స్ట్రైనర్తో జల్లించుకోవాలన్నమాట. డైరెక్ట్ వేసుకున్నాం అనుకోండి మనకి పిండి ముద్దలు అయ్యి వస్తాయి కదా. ఇలా స్ట్రైన్ చేసుకుంటే ఏంటంటే ఫైన్ పౌడర్ అనేది మనకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాగా మొత్తం అంతా కూడా ఇలా జల్లించేసుకున్నాను. దీంట్లోకి జల్లించుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి స్పాచులా ఒకటి తీసుకోండి. ఇలాంటి స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం ఈ మైదా అంతటిని కూడా చక్కగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా రెగ్యులర్గా నార్మల్గా మనం కలిపేసేయకూడదు, అంటే డైరెక్ట్ ఇలా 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 కలిపేసేయకూడదు. ఒకవేళ ఇన్ కేస్ ఇలా కలపాలంటే కనుక వన్ డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవచ్చు. లేదు అంటే కనుక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కనుక కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది మనకి cake బేకింగ్కి. ఇలాగా మనం మొత్తం మైదా అంతటినీ కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ మనం ఇలాగ మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ పిండి ముద్దలన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి ఉండలు లేకుండానే. ఇప్పుడు ఇదే టైంలో నేను సిక్స్టీ ఎంఎల్ అంటే అరకప్పు ఆయిల్ అన్నది వేస్తున్నాను. మీరు ఆయిల్ వేసుకున్నా పర్లేదు, లేదు అంటే కనుక మీ దగ్గర బటర్ ఉందనుకోండి, అన్సాల్టెడ్ బటర్ అన్సాల్టెడ్ బటర్ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు నేను ఆయిల్ వేసాను కదండి, మరలా సేమ్ మెథడ్ కటెడ్ ఫోల్డ్ మెథడ్లోని చక్కగా ఈ ఆయిల్ అంతటినీ కూడా నేను దీంట్లోకి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనకి cake కరెక్ట్గా రావాలి అంటే కనుక మనం వేసుకునేటువంటి ఇంగ్రీడియంట్స్లోని అలాగే కరెక్ట్గా కలుపుకునే విధానంలో మాత్రమే మనకి cake అనేది చక్కగా వస్తుందండి. ఏది కొంచెం తేడా వచ్చినా సరే ఏంటంటే cake కొంచెం మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పే విధంగా కరెక్ట్గా చూసుకుని కొలతతోని వేసుకుంటే కనుక మీకు కరెక్ట్గా cake అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇలా చక్కగా మనకి ఎలాంటి లమ్స్ లేకుండా చక్కగా మనకి మిక్స్ అయిపోయింది కదా ఆయిల్ అంతా కూడాని. ఇదిగోండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా మనం మిక్సీ అన్నది మనం ఇలాగా ఈ cake మిక్స్ అన్నది మనం చేసుకోవాలన్నమాట. ఇలా cake టిన్ పెట్టుకొని cake టిన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను టిష్యూ పేపర్తో ఈ ఆయిల్ అంతా కూడాని ఈ cake టిన్కి స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకుని టిష్యూ పేపర్తో చక్కగా ఆయిల్ అంతటినీ కూడాని ఈ చుట్టూ అలాగే బేస్ కిందన ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలన్నమాట. బటర్ పేపర్ పెడుతున్నానండి నేను ఇక్కడ. బటర్ పేపర్ మనకి స్టేషనరీ షాప్స్లో ఈజీగా దొరుకుతుంది. cake చేసుకోవడానికి బటర్ పేపర్ ఉంటే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ బటర్ పేపర్ లేని వాళ్ళు ఇప్పుడు మనం ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాం కదండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మైదా పిండి వేసుకుని కొంచెం కోట్ చేసుకుంటే, మొత్తం డస్టింగ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. మొత్తం గిన్నె అంతా డస్టింగ్ చేసుకోవాలి. డస్టింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. cake అయిన తర్వాత కూడా చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేనైతే కనుక బటర్ పేపర్ వేస్తున్నాను కాబట్టి మైదా పిండి వేసి డస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా నేను ఈ cake గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నెకి ఇలా నేను కరెక్ట్గా బటర్ పేపర్ అన్నది రౌండ్గా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. బటర్ పేపర్ వేసిన తర్వాత కూడా ఎలాంటి ముడతలు లేకుండా చక్కగా ఫైన్గా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఇలా వేసేసాను కదా. అలాగే చుట్టూ కూడా మనం కొలుచుకుని ఇలాగ బటర్ పేపర్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ cake టిన్ అంతటికి చుట్టూ కూడా బటర్ పేపర్ అంతా కూడా కట్ చేసుకుని చక్కగా ఇలాగ ఆయిల్ అప్లై చేస్తాం కదండి. బటర్ పేపర్ ఇలా పెట్టంగానే మనకి చక్కగా అంటుకుపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఈ cake చేసుకున్నాం కదండి, చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఇందులో వేయాలి. ఇందులో వేసే ముందు మనం కిందన క్రాన్బెర్రీస్ అనమాట. క్రాన్బెర్రీస్ పిల్లలకి చాలా మంచిది. అలాగే బ్లాక్ గ్రేప్స్, ఈ బ్లాక్ గ్రేప్స్ని క్రాన్బెర్రీస్ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా మనం cake చేస్తాం కదండి, కిందన బేస్కి వేసుకుందాము గార్నిషింగ్ కింద. అండ్ బేస్కి అలాగే పైన కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు cake మిక్స్ చేసుకున్నాం కదండి, ఈ cake మిక్స్ అన్నది మనం ఇందులోకి మిడిల్ పార్ట్లోని ఇలా చక్కగా వేసుకుందాం. చూడండి, కరెక్ట్గా వచ్చింది, రిబ్బన్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. అలాగే మనకి ఎలాంటి ఉండలు లేకుండా కరెక్ట్గా వచ్చింది కదా. ఎప్పుడైనా cake చేసుకునేటప్పుడు కొంచెం పెద్ద గిన్నె అంటే మనం వేసుకునేటువంటి బ్యాటర్ ఏదైతే ఉందో అది సగం వరకే, లేదు అంటే కనుక పావు వంతు వరకే వచ్చేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనకి పొంగుతుంది కదా, అంతా ఫిల్ చేసేసామనుకోండి పొంగడానికి ఇబ్బంది అవుతుంది అనమాట.
అలా కాకుండా కొంచెం మనం స్పేస్ ఎక్కువ ఉన్న గిన్నె తీసుకుంటే బాగుంటుంది cake టిన్ను. ఇప్పుడు cake చేసుకునే ముందు మీ దగ్గర ఉన్న ఓవెన్ని మనం టెన్ మినిట్స్కి పెట్టుకొని వన్ ఎయిటీ డిగ్రీస్లో ప్రీ హీట్ అనేది చేసుకోవాలండి. మనం ఆల్రెడీ బేకింగ్ అనేది చేసుకుంటున్నాం కదా, ముందుగానే ప్రీ హీట్ అనేది చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం వేడి ఉంటుంది లోపల ఓవెన్లోని. అప్పుడు మనం పెట్టిన తర్వాత cake కావాల్సినటువంటి టైమర్ అనేది మనం ఫిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే వన్ ఎయిటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేస్తున్నాను. ఇక్కడ మనం cake మిక్స్ అనేది వేసుకున్నాం కదండి, ఇలా కొంచెం ట్యాప్ ట్యాప్ చేసుకుంటే కిందన ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఏమన్నా కిందన చేరాల్సిన మిశ్రమం ఏమైనా ఉంటే కరెక్ట్గా చేరుతుంది అనమాట. చూడండి ఎయిర్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలాగా చక్కగా ట్యాప్ ట్యాప్ చేసుకోవాలి రెండు మూడు సార్లు. ఇప్పుడు దీని మీదకి గార్నిషింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ నేను సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే వాటర్ మిలన్ సీడ్స్ వేస్తున్నాను. మనం ఆల్రెడీ హెల్త్కి మంచిగా ఉండడం కోసం అని చెప్పేసి క్రాన్బెర్రీస్ యూస్ చేస్తున్నాం కదా, ఇవి కూడా ఏంటంటే ఓవెన్లో పెట్టడం వల్ల మనకి పైన అంతా డ్రై రోస్ట్ అయిపోతాయి. సో తినడానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే దీని మీద చాలామంది ఫ్రూటీ ఫ్రూటీ వేసుకుంటారు, అలాగే చెర్రీస్, రెడ్ చెర్రీస్ వేసుకుంటారు. ఇక్కడ క్రాన్బెర్రీస్ అనేది వేసుకుందాం మనం. క్రాన్బెర్రీస్ అలాగే బ్లాక్ గ్రేప్స్. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్నాం కదండి, ప్రీ హీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది టైమింగ్ అన్నది cake చేసుకోవడానికి టైమింగ్ చెప్తున్నాను. cake చేసుకోవడానికి టైమింగ్ నేను ఇక్కడ థర్టీ మినిట్స్ పెడుతున్నాను. థర్టీ మినిట్స్ పెట్టి వన్ ఎయిటీ డిగ్రీసే ఇది కూడాని మనం టెంపరేచర్ పెట్టుకోవాలి. ఈ cake టిన్ను ఓవెన్లో పెట్టేసుకుందాం. థర్టీ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా మనకి cake అనేది రెడీ అయిపోతుందండి. ఆఫ్టర్ రెడీ అయిన తర్వాత నేను మీకు ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను. మనం పెట్టుకున్న టైమింగ్కి కరెక్ట్గా cake అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత చక్కగా పొంగిందో. మనము ఇక్కడ కిందకి వేసాము cake బ్యాటర్ అనేది చక్కగా పొంగింది కదా. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది.